హిందూ బంధువులందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు మనం గమనిస్తున్నాం కదా. అంటే కేవలం డాక్టర్ సంఘటనే కాదు, ఈ జూన్, జూలై, ఆగస్టులో ఎన్ని ఘోరాలను చూసాం. ఒక్కొక్కటి భయానకమైన సంఘటన. ఇంకా బయటికి రానివి ఎన్నో. ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులు ఎప్పుడు ఏం వినాలో అని గుండెలను చేతుల్లో పట్టుకుని భయపడాల్సిన పరిస్థితి. ఇలాంటి వారు ఎక్కడో ఉండరండి, మన ఇళ్లల్లో చుట్టాల రూపంలో, స్నేహితుల రూపంలోనే ఉంటారు. ఇరుగు పొరుగు వారిని గమనిస్తూ ఉండండి. గుడ్డిగా ఎవరిని నమ్మవద్దు. పైకి మంచిగా ఉంటూ పాములా విషం చిమ్ముతారు. పిల్లలు కానీ, మీ కాలేజీకి వెళ్ళే పిల్లలైనా సరే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నీ గమనించుకుంటూ ఉండండి. వాళ్ళని ఎవరైనా ఫాలో అవుతూ కూడా ఉండొచ్చు. జాగ్రత్త. పిల్లలతో తల్లిదండ్రులలా కాకుండా ఒక మంచి ఫ్రెండ్లా మెలగండి. అప్పుడు వాళ్ళు ప్రతి చిన్న విషయాన్ని కూడా షేర్ చేసుకుంటారు. ఫ్రెండ్గా ఉన్నప్పుడే వాళ్ళు మనల్ని ఇంకా ఎక్కువగా ఇష్టపడతారు. పిల్లలు రాగానే ఎగ్జైటింగ్గా ఇవాళ స్కూల్లో ఏం జరిగింది, ఏం నేర్చుకున్నావు అని అడగండి. ఫేస్లో ఎక్స్ప్రెషన్ని గమనించండి. ఈజీగా అర్థమవుతుంది మనకి. వీలైతే కొన్ని అయినా సెల్ఫ్ డిఫెన్స్ మూవ్స్ నేర్పించండి. ఈ మధ్య యూట్యూబ్లో ఇవన్నీ చాలా బాగా అందుబాటులో ఉన్నాయి. ధైర్యంగా ఎలా ఉండాలి, ఎలా పోరాడాలి అని అర్థమయ్యేలా చెప్పండి. వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలి అని చెప్పండి. మీ ఇంకా మీ కుటుంబ సభ్యులు వాళ్ళ స్కూల్ లేదా పరిసరాలకి దగ్గరలో ఉండే కుటుంబ సభ్యుల నంబర్స్ని నేర్పించండి, ఫోన్ నంబర్స్ని. ఇంకా రాబోయే తరాల పిల్లలు ఎలా ఉండాలి, డీసెంట్గా ఉండాలి అంటే వాళ్ళు కడుపులో ఉన్నప్పుడే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Suryavamsham Gajapathi rajulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని, ఇంకా ఏవైనా విషయాలు తెలిస్తే వాటిని కామెంట్ చేయండి. ఇంకా చీ డ్రాయింగ్ బాగోలేదు అని అనుకుంటున్నారా? నాకు బొమ్మలు గీయడం రాదండి, సారీ.